బిర్యానీ అయితే రెడీ చేయబోతున్నానండి. మరి ఇప్పుడు కిచెన్లోకి అయితే వచ్చేసాం కదా. ఇదిగోండి కొత్త గిన్నె అయితే నేను ఓపెన్ చేయబోతున్నాను. ఇప్పుడు దీంట్లో రెండు కిలోలు చికెను, కేజీన్నర బియ్యం అయితే ఇప్పుడు నేను ఇందులో బిర్యానీ చేయబోతున్నాను. మరి నా స్టైల్లో నాకు వచ్చినట్టుగా సింపుల్గా మరి త్వర త్వరగా అయితే వండేసుకోవడానికి అయితే నేను ఇప్పుడు రెడీ చేస్తున్నాను, చూసేయండి. మరి దానికి కావాల్సినవన్నీ ఇదిగోండి ఇక్కడైతే ఇదిగోండి చికెను రెండు కిలోలు, తర్వాత కిలోన్నర అయితే బియ్యం తీసుకున్నానండి. మరి బియ్యం అయితే మామూలుగా సోనా మసూరి బియ్యం అండి. తర్వాత ఇదిగోండి చూసారా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, తర్వాత పెరుగు, తర్వాత ఇదిగోండి కొత్తిమీర, ఇదిగోండి పలావ్ దినుసులు, ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే నేనైతే వండేస్తున్నాను, నాకు వచ్చినట్టుగా వండుతున్నాను, చూడండి తప్పకుండా చూసేయండి. ఇప్పుడు అయితే పొయ్యి మీద చూసారండి కళాయి అయితే పెట్టేసాను దీన్ని అండి. అయితే దీంట్లో ఇప్పుడు బిర్యానీ అయితే చేద్దాం. మరి చాలా రోజులైందండి ఇది కొని, మరి ఇప్పుడైతే తీసుకుని దీన్ని ఓపెనింగ్ చేసి దీంట్లో అయితే వండుతున్నాను. మరి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరి మా ఛానల్ తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్ అండి. ఇప్పుడైతే ఎందుకంటే వేడెక్కింది, నేనైతే ఆయిల్ పోస్తున్నాను. ఇదిగోండి నేనైతే ఆయిల్ పెట్టాను, కాగిపోయింది. ఉల్లిపాయలు అయితే బాగా వేయించుదామండి. ఇదిగోండి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తాను. తర్వాత ఇదిగోండి ఆకులు, తర్వాత ఇదిగోండి ఇవన్నీ కూడా వేస్తున్నాను ఇందులో. చాలా బాగుంటుందండి, సింపుల్గా అయిపోద్ది. మేమైతే ఇంట్లో ఉన్న వాటితోటే ఈ విధంగా అయితే పిల్లలు అడిగినప్పుడల్లా చేసి పెడతా ఉంటానండి. ఇదైతే అలా కొంచెంసేపు ఒక రెండు మూడు నిమిషాలు అయితే బాగా వేగనిద్దాం. వేగుతూ ఉందండి. కొత్తిమీర వేస్తున్నాను ఇందులో. ఇలా వేగుతూ ఉండగానే టమాటాలు వేస్తున్నానండి.
ఇప్పుడు టమాటాలు వేసిన మసాలాలు, ఉల్లిపాయలు అన్నీ బాగా ఉడికించుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా అయితే వేగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే నేను కొంచెం పసుపు వేస్తున్నాను అందులో, లైట్గా, ఎక్కువ వేయను. పెరుగు కూడా వేయబోతున్నానండి. హాఫ్ కప్ అయితే వేసాను పెరుగు. కొంచెం ఉడికించుకుందాం. పసుపు పెరుగు వేసాను కదండి. మరి ఇందులో అయితే ఇదిగో దీనికి సరిపడ ఉప్పు కూడా వేస్తున్నాను నేను. తర్వాత కారం కూడా వేస్తున్నానండి. అది కలర్ఫుల్గా ఉంది సరా. ఇదిగోండి, ఈ విధంగా కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుందాం. ఈ లోపు అయితే నేనైతే చికెన్ అయితే కడుక్కుంటానండి. ఇదిగోండి, చికెన్ అయితే కడుగుతున్నాను ఇప్పుడు. ఇప్పుడు చూసారండి, ఈ విధంగా ఏగుతా ఉంది కాబట్టి ఇప్పుడైతే నేను ఇందులో కడిగి పెట్టుకున్నాను కదా ఇప్పుడు చికెను. ఇది చికెన్ అయితే ఇందులో వేస్తున్నాను. వేసిన తర్వాత ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మొత్తం కలుపుతున్నాను. పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకొచ్చారండి మా పిల్లలు జాయింట్లు. సరే, ఇప్పుడైతే ఒక పది నిమిషాలు అయితే మరి నేను ఈ విధంగా ఉడికిస్తానండి. పది నిమిషాలు ఉడకాలి ఇలాగా. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉడికింది. ఇప్పుడు నేనైతే ఏం చేస్తానంటే ఇందులో ఇలా కూరలాగా ఉడికిపోవాలండి. చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోస్తానండి.
నేనైతే మరి ఇదిగోండి ఈ యొక్క గిన్నెతోటి అయితే మరి ఒకటి వేసాను కదా బియ్యం. ఇదిగోండి చూడండి, నీళ్ళు పోస్తున్నాను. ఇప్పుడు ఒకటి పోసాను కాబట్టి ఒకటిన్నర అయితే నీళ్ళు పోస్తానండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు కూడా వేస్తాను, ఎందుకంటే ఇందాక మనం కూరకేసాం కానీ ఇది ఇప్పుడు వాటర్ పోసాం కాబట్టి అన్నానికి పట్టే అంత ఉప్పు అయితే సరిపోదు. అందుకని చెప్పేసి ఇందులో అయితే ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నాను. ఇదండి. ఇప్పుడు ఇది ఎసరు పొంగాలి. పొంగిన తర్వాత బియ్యం అయితే ఇందులో వేసేస్తాను, చక్కగా ఉడికిపోద్దండి. ఇప్పుడు మూత వేస్తున్నాను. ఈ లోపు అయితే బియ్యం అయితే శుభ్రంగా కడుగుతానండి. మూత అయితే తీసాను చూడండి, చక్కగా పొంగుతూ ఉంది. ఒకసారి అయితే ఇలా తిప్పుదాం సరే. ఇప్పుడైతే మరి కడిగి పెట్టినటువంటి బియ్యం అయితే నేను ఎసట్లో వేసేస్తానండి. ఇదిగోండి కడిగి పెట్టాను, ఇవైతే వేసేస్తాను ఇందులో. ఇదిగోండి ఈ విధంగా అయితే మొత్తం రైస్ అంతా ఇందులో వేసాను, కడిగి పెట్టిన రైసు. ఒకసారి అయితే ఇలా తిప్పుకుందాం. అంతేనండి, ఇంక మూత వేసేద్దామండి, చక్కగా ఎగిరిపోద్ది. మధ్యలో ఒకసారి చూపిస్తాను మళ్ళీ. ఒకసారి అయితే మూత తీద్దాం. అదిగోండి ఆ విధంగా అయితే ఉడుకుతూ ఉంది. నేను మూత వేయను, ఉడకనిస్తానండి. బాగా దగ్గరికి వచ్చాక అప్పుడైతే సిమ్లో పెట్టేసి మూత వేస్తాను, అన్నం అయితే ఉడికిపోద్దండి. ఒకసారి చూపిస్తాను ఆగండి తిప్పి ఎట్లా ఉందో. అంతే, దగ్గరికి అంటే ఉడికేదాకా నేనైతే మూత వేయను. ఇప్పుడు దగ్గరికి ఉడికిన తర్వాత అప్పుడైతే మూత వేసి సిమ్లో పెడతాను. ఇప్పుడు ఎలా ఉడికిందో చూద్దాం. ఇదిగోండి మరి అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా అంతే, అదిగో మరి సిమ్లో పెట్టేశాను కదా ఇప్పుడు దాకా. ఇదిగోండి చక్కగా అయితే ఉడికిపోయింది అన్నం ముక్కలు. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు ఇది కొత్తిమీర వేస్తున్నానండి.
ఇంకానండి ఈ విధంగా అయితే ఈరోజు వండేసాను నేను. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. సరే, ఇదేనండి ఈరోజు మా ఇంటి అయితే రెడీ అయిపోయింది కదండి. ఇదిగో చూస్తున్నాను ఇప్పుడైతే నేను. ఇదిగోండి, ఇదిగోండి బిర్యానీలోకి పెరుగు. కూర అయితే ఇంకా అవసరం లేదండి అందులో. ఇప్పుడు ఎలాగుందో చూద్దాం. చాలా బాగుంటుందండి, వాసన అయితే చాలా మంచిగా వస్తుంది. కాకుండా ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది, పీస్ కూడా ఇదిగోండి. ఇందులో మొత్తం అంతా మొత్తం అన్నీ కూడా ఫాల్ట్ అన్నీ సరిపోయినాయండి. చాలా బాగుంది. ఉప్పు మసాలాలు అన్నీ కూడా సరిపోయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.